Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, బాగున్నారా? ఈ దినము నిజంగా మనం ఆరాధించే దినం, దేవుని మనస్ఫూర్తిగా ఆరాధించే దినం. మీకు ఆరాధన అంటే ఎంతవరకు అర్థమైంది? మనస్ఫూర్తిగా ఇప్పుడు మనం ప్రార్థన చేస్తామనుకోండి, ప్రార్థన మనవులతో మన హృదయం నింపబడుతుంది. కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తామనుకోండి, దేవుడు మనకు చేసిన ఆ మేలుల విషయంలో మనం హృదయంలో నింపబడతాం. ఆరాధన అంటే మిత్రులారా, నిజంగా చెప్తున్నాను, దేవునితోనే మనం నింపబడాలి. యేసుతో మనం నింపబడినప్పుడే మనం మనస్ఫూర్తిగా ప్రభుని ఆరాధించగలం, మనస్ఫూర్తిగా ప్రభుని ఘనపరచగలం. మనవులతో నింపబడ్డం కాదు, ఏదో మేలు చేశాడు దేవుడు అది కాదు. యేసు ప్రభువే నీలో పూర్తిగా నింపబడాలి. యేసు ప్రభువు నీ అంతరంగములో సంపూర్తిగా నింపబడ్డమే ఆరాధన. కాబట్టి ఈ ఆరాధన దినాన యేసుతో, అనగా కలువరి సిలువలో నీ కొరకు యేసు ప్రభు చేసిన త్యాగము, ఆయన యాగము, ఆయన కార్చిన రక్తము ఎప్పుడూ నీ హృదయంలో ఉండాలి. యేసు నీకు కనబడుతూ ఉండాలి. పెద్దలు దైవ సేవకులు చెప్తూ ఉండేవాళ్ళు, ఆరాధన వర్తమానం చెప్పడానికి వెళ్తున్న నీవు యేసునే చూస్తూ చెప్పు అంటారు. యేసే నీ కనుల ఎదుట ప్రదర్శించబడాలి, మరి ఏమి ప్రదర్శించబడకూడదు. సిలువ వేయబడిన క్రీస్తు తప్ప నీకేం కనబడకూడదు. ఇదే ఆరాధన రహస్యం. రండి, ఈ దినము hebron calendar చదువుకుందాం మిత్రులారా. యెషయా గ్రంథం 12వ అధ్యాయం 4వ వచనం కింది భాగం, ఆయన నామము ఘనమైనదని జ్ఞాపకమునకు తెచ్చుకొనుడి. దేవుని నామము ఘనమైందని జ్ఞాపకమునకు తెచ్చుకోవాలట. ఎందుకు ఆయన నామము ఘనమైంది అంటే, ప్రజలు తప్పు చేశారు, దేవుడు వారి మీద కోపడ్డారు, తిరిగి ఆయన కోపాన్ని చల్లార్చుకున్నాడు. చల్లార్చుకోవడమేనా అంటే కాదు, పరలోకము నుండి భూలోకానికి రక్షకుడిగా వచ్చాడు.
రక్షకుడిగా రావడమే కాదు, 12వ అధ్యాయం 2వ వచనంలో ఇదిగో నా రక్షణకు కారణభూతుడగు దేవుడు అంటే యేసు ప్రభు వారు మన రక్షణకు కారణభూతుడు. అంటే యేసు అంటే రక్షకుడు. యేసు ప్రభు యొక్క పేరు అనగా నామానికి అర్థం ఏంటంటే రక్షకుడు అని అర్థం. ఊరకనే రక్షకుడు అవుతూ వచ్చాడా? పరలోకం నుండి భూలోకానికి వస్తానే రక్షకుడు అవుతూ వచ్చాడా? కాదు, కాదు, కాదు. ఆయన ఈ భూలోకంలో ఎంత తగ్గించుకోవాలో అంత తగ్గించుకున్నాడు. ఎంత దీనస్థితిలో ఉండాలో అంత దీనస్థితిలో ఉన్నాడు. ఎలా అయితే దేవుని మహిమపరచగలడో అంతగా తను తాను దేవునికి సమర్పించుకున్నట్టుగా చూస్తాం. కాబట్టి మానవుని రక్షించడానికి ఏమి చేయాలో ఆ పనంతా చేశాడు. తన దేహమంతా నలిగిపోతూ వచ్చింది. తన దేహమంతా ఎవరు గుర్తించలేనంతగా ముద్దగా మార్చబడుతూ వచ్చింది. ఏ భాగంలో చూసినా గాయాలే, పచ్చి పుండ్లే, స్వరూపం సొగసులేని వాడిగా మార్చబడుతూ వచ్చాడు. మిత్రులారా, మన రక్షణకు కారణభూతుడు, మన రక్షణకు ఆధారం, మన కీర్తనాస్పదము, మన బలమునకు ఆధారము ఆయనే. కాబట్టి ఆయన నామము గొప్పది. ఫిలిప్పీ పత్రికలో భక్తుడు పౌలు గారు ఇలా రాశాడు. ఆ నామాన్ని గురించి ఇలా రాశాడు. ఆ మాట కూడా నేను చదువుతాను, మీరు వినండి. ఫిలిప్పీ పత్రికలో యేసు నామము శక్తి కలిగిందండి. యేసు నామము. రండి, ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయము 9, 10, 11 వచ్చిన చదువుతున్నాను, వినండి. అందుచేతను పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి క్రింద ఉన్న వారిలో కానీ ప్రతి వాని మోకాలును యేసు నామమున వంగునట్లును, ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువని ఒప్పుకొనున్నట్లును దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామము ఆయనకు అనుగ్రహించెను. కాబట్టి పరలోకములో కానీ, భూమి మీద కానీ, భూమి క్రింద కానీ ప్రతి వారు కూడా యేసు నామమున వారి కాళ్ళు వంగాలంటే యేసు ప్రభు నామం ఎంత శక్తి కలిగింది. ప్రతి నామమునకు పైనామము, పైనామము. అందుకే ఈ నామములో రక్షణ ఉంది, ఈ నామములో అద్భుతాలు ఉన్నాయి, ఈ నామములో అనేకమైన సూచక్రియలు ఉన్నాయి ఈ నామములో. ఎన్నని చెప్పగలను? విడుదల ఉంది ఈ నామములో, ఆదరణ ఉంది ఈ నామములో, నెమ్మది ఉంది ఈ నామములో, పాపము నుండి పరిశుద్ధతలోకి నడిపించగలం ఈ నామము ద్వారా, పరలోకం చేరగలం ఈ నామము ద్వారా, పాపి పరిశుద్ధుడిగా మార్చబడగలడు. ఎన్నని చెప్పగలను మిత్రులారా? అన్ని నామములకు పైనామము. ఎక్కడైనా చూడండి, యేసు నామము శక్తి కలిగింది అంతే. ఈ యావత్ ప్రపంచంలో యేసు నామము శక్తి కలిగింది. నేను గట్టిగా చెప్తున్నాను, యేసు నామము శక్తి కలిగింది. అందుకే ఆ నామాన్ని గుర్తు చేసుకోవాలి. పేతురు యోహానులు ఎంతో చక్కగా ఆ నామాన్ని పట్టుకున్నారు. అపోస్తలులు ఆ నామం కొరకు ఎన్ని అవమానాలైనా, పౌలు గారు కూడా చూడండి, ఆ నామం కొరకే కదా ఎన్నిసార్లు గాయపరచబడ్డాడో, రాళ్ళతో కొట్టబడ్డాడో, ఆ నామం కోసమేగా. ఈరోజు ఆరాధించడానికి వస్తున్న నీవు, నీ కొరకు సిలువ వేయబడిన క్రీస్తుని ఎదుట ప్రదర్శించబడి ఉన్నాడు. ఆయన్ను చూడు, ఆయన నీ హృదయం నిండా పెట్టుకో. అప్పుడే స్పష్టంగా నువ్వు ఆరాధిస్తావు. ఏదేదో పెట్టుకోబాకు, నీ హృదయంలో రకరకాల గందరగోళాలు పెట్టుకోబాకు. యేసుతో నువ్వు నింపబడాలి, యేసు జ్ఞానంతో నువ్వు నింపబడాలి, యేసు రూపంలోకి నువ్వు మార్చబడాలి, యేసు వలె నీ మనసు మార్చబడాలి, యేసు ప్రభు వారికున్న మనసు నువ్వు కలిగి ఉండాలి. యేసు ప్రభు ప్రేమ, యేసు ప్రభు ప్రేమ స్వరూపి, ఆ ప్రేమ నువ్వు కలిగి ఉండాలి. మరి ఆ నామం ఘనమైంది. యావత్ ప్రపంచంలో యేసు నామం ఘనమైంది. అన్నిటిల్లో, అన్ని విషయాల్లో, ఒక పాపిని పరిశుద్ధుడిగా మార్చే విషయంలో ఘనమైంది. ఒక రోగిని స్వస్థపరచడంలో ఘనమైంది. ఒక చీకట్లో ఉన్న వాని వెలుగులోకి నడిపించడంలో ఘనమైంది. ఇక ఎన్నెన్ని చెప్పగలను? అవసరమైతే పాపి కొరకు ఎంతగా తగ్గించుకోవడానికైనా సిద్ధమైంది ఈ నామం. కనుక ఈ నామం ఘనమైంది. ఈ నామాన్ని ఆరాధించుకుని ఎలా ఉంటారు? ఇంట్లో ఉంటారు ఆదివారం? వెళ్ళండి, మందిరానికి వెళ్ళండి. మందిరానికి వెళ్ళి ఆ నామాన్ని మనస్ఫూర్తిగా ఆరాధించండి. నీ హృదయమంతా ఆ నామంతో నింపుకో. రకరకాల ఆశలతో కోరికలతో నింపుకోబాక. నీ హృదయం అంతా యేసు నామంతో నింపుకో. ప్రభు నిన్ను దీవిస్తాడు. రండి, ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. అవును, మా రక్షణకు కారణం నువ్వే తండ్రి. నేను స్తుతించకుండా ఎలా ఉండగలం? నిన్ను నమ్ముకోకుండా ఎలా ఉండగలం? నాయన, నీ నామమే కారణం.
నా ప్రభువా, యేసు అనే నామం ఎంతో పరిశుద్ధమైంది. యేసు అంటే రక్షకుడు. ఆయన ఈ నామంలో మేము రక్షణ పొందవలను కానీ మరి ఏ నామంలో మేము రక్షణ పొందలేము. భూమి కింద ఇవ్వబడిన ఏ నామములో, అన్ని నామముల కంటే పైనామం నీదే. కనికరించండి మా ప్రియులు. నీ నామాన్ని జ్ఞాపం చేసుకోవడానికి ఎక్కడ మర్చిపోకుండా నువ్వు చేసిన కార్యములను నిన్ను తలంచుకుంటూ, నువ్వు మా కొరకై, మా ఆత్మరక్షణ కొరకై నువ్వు చేసిన ఆ శిలువ యాగమును తలంచుకుంటూ నిన్ను ఆరాధించడానికి సహాయం చేయండి. మా ప్రియులందరినీ కూడా నీ సన్నిధికి నడిపించండి. మీరే మీ కృపలో సాయం చేయమని ప్రార్థన చేస్తూ ప్రార్థన అవసరాలు కొన్ని బిడ్డలందరినీ కూడా దీవించుము, కాపాడము, వారి ప్రతి అవసరత తీర్చు. అన్నయ్య నా ఫ్యామిలీ కొరకు ప్రార్థన చేయమని చెప్పింది ఓ సిస్టరు. మరి వాళ్ళ గురించి అయితే తెలియదు. మా ప్రభువ జ్ఞాపం చేసుకో. వారి పేర్లు అయితే తెలియదు కానీ ప్రార్థన చేస్తున్నాం పిల్లల కొరకు, వారి కొరకు సహాయం చేయండి నాయన. ఈ విధంగా మళ్ళీ అని ఉన్నారు. మరి చెల్లి కొరకు ప్రార్థన చేస్తున్నాం. నా ప్రభువా నాయన ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కొరకై ప్రార్థన చేస్తున్నాం. ఫ్యామిలీ మెంబర్స్ కొరకు ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. పాలు మార్మన్స్ కొరకు ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. ఈ విధంగా ప్రతిదినము ప్రేయర్ రిక్వెస్ట్ కోరుతున్న బిడ్డల కొరకై కొంతమంది ప్రేయర్ రిక్వెస్ట్లు కూడా పెట్టలేని వారు కూడా ఉన్నారు. వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఎర్రమ్మ కొరకు ప్రార్థన చేస్తున్నాం. క్యాన్సర్తో ఉంది ప్రభువా, మీరే స్వస్థపరచండి. చెల్లి శార కుటుంబాన్ని మీరు ఆదరించండి, బలపరచండి. ఈ విధంగా గోపించిన తండ్రి కొరకు ప్రార్థన చేస్తున్నాం, స్వస్థపరచండి. నీరజ కొరకు ప్రార్థన చేస్తున్నాం, కనికరించండి. సంగీత కుమార్తె కొరకు ప్రార్థన చేస్తున్నాం, మీరు కనికరించండి. మా ప్రియులు ప్రతిరోజు వాక్యం వింటున్న అందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. అందరినీ కూడా ఆదరించి బలపరచమని, ఆయన చక్కగా నేను ఆరాధించి ఆరాధికులుగా సిద్ధపరచమని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్.